హాయ్ అండి, welcome back to my channel. బెండకాయ చాలా ఆరోగ్యకరమైన కూర. దీనివల్ల మనకు కలిగే ముఖ్యమైన ప్రయోజనాలు: ఈ బెండకాయ జీర్ణక్రియకు మంచిది. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల అజీర్తి, మలబద్ధకం లాంటి సమస్యలు తగ్గుతాయి. షుగర్ను నియంత్రిస్తుంది. బెండకాయలో ఉండే ద్రవ ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. ఈ బెండకాయ బరువు తగ్గడానికి సహాయం చేస్తుంది. క్యాలరీలు తక్కువ, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల త్వరగా ఆకలి వచ్చే సమస్య తగ్గుతుంది. హార్ట్ హెల్త్కు మంచిది. చెడు కొలెస్ట్రాల్ తగ్గడానికి సహాయం చేస్తుంది. బెండకాయను తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. విటమిన్ సి అండ్ యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నందున ఇమ్యూనిటీ బలపడుతుంది. చర్మానికి, జుట్టుకు మంచిది. విటమిన్ ఏ అండ్ యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల చర్మం తాజాగా, జుట్టు మెత్తగా ఉంటుంది. ఈ బెండకాయ గర్భిణీలకు ప్రయోజనకరమైనది. ఫోలేట్ ఎక్కువగా ఉండడం వల్ల శిశువు నరాల అభివృద్ధికి మంచిది. ఎముకలకు బలం. విటమిన్ కే ఉండడం వల్ల ఎముకలు బలపడతాయి. ఈ బెండకాయ కూరను వారంలో 2-3 సార్లు తినడం వల్ల ఆరోగ్యం అనేది చాలా మెరుగుపడుతుంది. Thank you for watching.